అసలు దీంట్లో నా మీద పెట్టబడ్డ కేసు అక్రమం అని చెప్పి వారు వేసిన పిటిషన్ విషయంలో ఇవాళ హైకోర్టు తీర్పును తీసుకొని పాపం కాంగ్రెస్ నాయకులు సంబురాలు చేసుకుంటున్నారు. సంతోషం, మీ పని గంతే. మేమేమో రైతులకు సేవ చేసి రైతు బంధు ఇచ్చి సంబురాలు చేసుకున్నాం, మీరు కేసులతో సంబురాలు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఉన్న తేడా ఏంటంటే, మేము ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి సంబురాలు చేసుకున్నాం ప్రజలతో కలిసి, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి సంబురాలు జరుపుకున్నాం, ప్రజలతో సంబురాలు చేపించినాం, కోటిన్నర ఎకరాలకు నీళ్లిచ్చి మూడున్నర కోట్ల టన్నుల పంట పండించి రైతులతో సంబురాలు చేసుకునే వాతావరణం తీసుకొచ్చినాం. భారతదేశంలో వ్యవసాయ రంగంతో పాటు అనేక రంగాల్ని నెంబర్ వన్గా చేసి ఈ రాష్ట్రం తలెత్తుకొని నిలబడే విధంగా, నేను తెలంగాణ పౌరుని అని చెప్పి గర్వపడే విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని తయారు చేసి ప్రతి తెలంగాణ బిడ్డ సంబురాలు జరుపుకునే వాతావరణాన్ని మేము సృష్టించినాం. కానీ పాపం రేవంత్ రెడ్డి ఆయన అనుచరులు మా నాయకుల మీద ఎవరైతే ఈ ప్రభుత్వ దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారో, ప్రజలకు అండగా నిలబడుతున్నారో, మీ చేత దారుణంగా దోపిడీకి మోసానికి గురైతున్న ప్రజలకు అండగా రక్షణగా నిలబడుతున్నారో వాళ్ళపైన కేసులు పెట్టి పాపం సంబురాలు చేసుకొని క్షణికానందం, శునకానందం, రాక్షసానందం పొందుతున్నారు. మీ ఆనందాలు కొన్ని క్షణాలే ఉంటాయి. తప్పకుండా న్యాయమే గెలుస్తుంది, అందులో సందేహం లేదు. మాకు ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. ఒకవైపు లీగల్గా చట్టపరంగా ఉన్న అవకాశాలని వినియోగించుకుంటూనే మరొక వైపు ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని ఎండగడతాం, మిమ్మల్ని దోషులుగా నిలబెడతాం, ప్రజల చేతనే మీకు శిక్ష వేపిస్తాం, అందులో సందేహమేం లేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, రాసి పెట్టుకోండి, ఈ ఫార్ములా కేసులో తప్పకుండా రేవంత్ రెడ్డే శిక్షకు గురవుతాడు రేపటి నాటికి. చట్టాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి లేనివి సృష్టించి ఒకరిద్దరు తాబేదారులైన అధికారులను అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్న కుట్రలు, కుయుక్తులు, మీ పన్నాగాలు ఎంతకాలం సాగవు. చట్టం చాలా పెద్దది, చాలా గొప్పది. మీరు తాత్కాలికంగా చట్టాన్ని దుర్వినియోగం చేసినా అంతిమంగా న్యాయమే గెలిస్తే అందులో సందేహం లేదు. ఇవాళ ఈ కేసు సంబంధించి కేటీఆర్ గారు నిర్దోషిగా ఒక మల్లె పువ్వులాగా కడిగిన ముత్యంలాగా చట్టపరంగానే తేలి తేలి వస్తాడు. ఇవాళ నువ్వు ఎన్ని చేసినా కొంతమంది మీడియాలో ఉన్న మిత్రుల్ని రకరకాల పద్ధతుల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసి బతిలాడో బామాలో నువ్వు తాత్కాలికంగా ఇంతింత పెద్దగా వేసుకున్నా అవేం నిలబడేవి కావు. ఎందుకంటే అబద్ధం నిజం నిల బయటకు వచ్చేటప్పటికీ అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్పి నువ్వు చేసే అబద్ధాలు, నీ అబద్ధ ప్రచారాలు నిలబడవు, తేలిపోతాయి. అంతిమంగా మా నాయకుడు కేటీఆర్ గారు ఆయన చేసిన ప్రయత్నం, ఆయన తాపత్రయం ఈ రాష్ట్రం కోసమే అని, ప్రత్యేకించి హైదరాబాదును.